కాకినాడ జిల్లా గండేపల్లి మురారి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర కాకతీయ కళ్యాణ మండపం పామాయిల్ తోటల విస్తరణ మహోత్సవం శుక్రవారం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఉద్యానవన పతంజలి ఫుడ్స్ లిమిటెడ్ సంయుక్తంగా నిర్వహించాయి. రైతులకు ఆయిల్ ఫామ్ మొక్కలను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ పామాయిల్ మొక్కలు నాటి మాట్లాడుతూ, పామాయిల్ పంట గండేపల్లి మండలంలోని రైతులు పామాయిల్ సాగులో అందరికంటే ముందు వరుసలో ఉంటారని, పామాయిల్ ఇక్కడ నుంచే పంటలు వేయడం ప్రారంభించడం జరిగిందని, ఇక్కడ రైతులు పామాయిల్ పంట సాగు చేయటంలో శాస్త్రవేత్తలు వంటి వారని, నీటి సదుపాయాలు తక్కువగా ఉన్నా పంట దిగుబడి ఏ విధంగా అత్యధికంగా తీయాలో వారికి బాగా తెలుసని తెలిపారు. పతంజలి ప్లాంటేషన్ విభాగాధిపతి వి పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ, గండేపల్లి మండలంలో దాదాపుగా ప్రతి ఊరికి ఒక గెలల సేకరణ కేంద్రం ఏర్పాటు చేసి రైతులకు అతి దగ్గరగా కొనుగోలు కేంద్రాలు ఉండేట్లు చర్యలు తీసుకుని ఉన్నామని, రైతులకు సేవ చేయడంలో పతంజలి సంస్థ యాజమాన్యం ఎన్ని ఆర్థిక సవాళ్లు ఎదురైనా ముందుకే సాగుతోందని తెలియజేశారు. నూనె గింజలు పంటలు అన్నిటికంటే ఆయిల్ ఫామ్ పంట నుండి అత్యధికంగా దిగుబడి వస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో Jaggampeta market committee chairman Adapa Bharat Kumar, Korusu Lachaiah Dora, S V S Appalaraju, Jaggampeta వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు జి శ్రీనివాస్, జగ్గంపేట ఉద్యానాధికారి ఏ వల్లి, గండేపల్లి ఎండీఓ చంద్రరావు నిర్వహించారు.
పామాయిల్ గురించి మాట్లాడితే హనుమంతుడి ముందు ముప్పు గంతులు వేసినట్టే. ఎందుకంటే పామాయిల్ పుట్టింది ఇక్కడ. ఇవాళ మన తూర్పుగోదావరి జిల్లాలోనే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో హైయెస్ట్ పామాయిల్ పంట పండించేది గండేపల్లి మండలం. కానీ ఇక్కడ
అదే సౌండ్ పెట్టమను.
ఒక మంచి కంపెనీ మొట్టమొదటి నుంచి కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా రైతుకు సహకారం ఇస్తూ చేయూతనిస్తూనే మనకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఉన్న ఫ్యాక్టరీస్తో పోల్చుకున్నట్టయితే మన పెద్దాపురాన్ని ఎప్పుడు మనం స్థాపించుకున్నామో అది ఒక మంచి ముహూర్తం అయి ఉంటుంది. రైతులు ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టకుండానే తీసుకెళ్లారు.
అదే ప్రెస్కి
కానీ ఇప్పుడు వచ్చినటువంటి కంపెనీ సేవా నిరతతో, ధార్మిక వ్యవస్థతో పనిచేసేటటువంటి యజమానితో కూడుకున్నటువంటి కంపెనీ ఇది. ఇక్కడ రైతాంగానికి ఉన్నటువంటి ఇక్కట్లు చెప్పారు, వాటిని ఆదుకోవడానికి కానీ ఒక మాసివ్ ప్రోగ్రాం. ఎందుకంటే సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు పామాయిల్ తోటలు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ప్రెస్కి ఇచ్చి ఫోటో బాబు, అదే ప్రెస్కి వస్తుంది.
నేను ఈ పామాయిల్ పుట్టినటువంటి దేశాల్లో జరిగినటువంటి పరిస్థితుల్లో అవగాహన కల్పించుకున్నది మనవాళ్ళు థర్టీ ఫైవ్ టెంకాయ కోసేసి దాన్ని ఆ మొక్క నీళ్ళు రాదంటారు, దాన్ని వ్యతిరేకిస్తాను నేను ఎప్పుడు. ఎందుకంటే దాన్ని మోసం చేయటం ఇబ్బంది తప్పించి వంద సంవత్సరాల వరకు కూడా ఇదే ఈల్డ్ వచ్చేటటువంటి పరిస్థితి ఉండాలి. దానికి ఎంత పెడితే అంత మనకు ఆదాయాన్ని వస్తుంది. ఇక్కడ చాలా మంది రైతులు ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ రైతులు ఎంజాయ్ చూసిన మెలకువలు అన్నదే మనం ఎక్కువగా కాంప్లెక్స్ ఎరువులు వాడతాం. కంపల్సరీ దీన్ని రికమెండ్ చేసేది మనకు మొట్టమొదటి తోట వేసినప్పుడైతే మనకు అప్పుడు తెలియదు, వాళ్ళు చెప్పింది మనం వినేవాళ్ళం. బోరాను, మెగ్నీషియం ఈ రెండు కూడా సమపాలలో వాళ్ళు ఇచ్చిన నిష్పత్తిలో మనం వేసేవాళ్ళం మొక్కలకి. ఈవేళ యాభై శాతం రైతాంగం ఇంక్లూడింగ్ మీ ఈ బోరాన్ని, మెగ్నీషియంని వాడడం మానేశాం.